జగిత్యాల జిల్లాలో సమగ్ర కుటుంబ ఇంటింటి సర్వే మూడవ రోజు కొనసాగుతున్నట్లుగా జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ తెలిపారు. ఈ మేరకు పట్టణంలో జరుగుతున్న సర్వే సరళిని కలెక్టర్ పరిశీలించారు. కలెక్టర్ ఎన్యూమరేటర్లను సర్వే వివరాలు అడిగి తెలుసుకున్నారు. జిల్లాలో ఇప్పటివరకు తొమ్మిది శాతం వరకు సర్వే పూర్తయినట్లుగా చెప్పారు. సర్వేపై ప్రజలు ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని, ఆస్తుల డీటెయిల్స్ చెప్తే స్కీమ్స్ కట్ అవుతాయని అపోహలు పోవద్దన్నారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న కుటుంబ సమగ్ర కుటుంబ సర్వే అనేది మనకి జగిత్యాల జిల్లాలో కూడా మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. తొమ్మిదో తొమ్మిదో తారీఖున మనకి ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఆరో తారీఖున హౌస్ సిస్టమ్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. సో దాంట్లో పరంగానే మనం సుమారుగా తొమ్మిది శాతం ఇల్లు ఇప్పటిదాకా మనం హౌస్ సర్వే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇంకే యూనిట్స్ అందరూ ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది చూడడానికి రావడం జరిగింది. So per application around thirty minutes time వస్తుంది. సో ఈ మీడియా దీని ద్వారా మనం ప్రజలందరికీ కూడా కోరుకునేది ఏంటంటే, మీరు అందరూ కూడా ఈ డీటెయిల్స్ ఏవో అయితే ఎందుకు డీటెయిల్స్ అనేది మీరు అలాంటి అపోహలు ఏమీ పెట్టుకోవద్దు. ఇది గవర్నమెంట్ డేటా తీసుకోవడం మాత్రమే చేసుకుంటుంది. దీనికి సంబంధించి స్కీమ్స్ కట్ అవుతాయనో లేకపోతే ఇది అవుతుంది అని చెప్పి చాలా అపోహలు బయటకు వస్తూ ఉన్నాయి. సో అలాంటి అపోహలు ఏమీ పెట్టుకోవద్దు. దయచేసి మీరు అందరూ కూడా కోఆపరేట్ చేస్తే మనకు ఫాస్ట్గా అవుతుంది. ఇంకా తర్వాత ఫ్యూచర్లో ఏమైనా ఇంకా బెటర్.